హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే రేపు పొద్దున మేము హైదరాబాద్ వెళ్తున్నామండి. దానికి సంబంధించిన చిన్న వ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వచ్చాము. ఫ్రెండ్స్, మా మరిది వాళ్ళు హైదరాబాద్లో ఇల్లు కొన్నారు. దానికి సంబంధించి గృహప్రవేశ ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలి అంటే ముందు రోజు ఇంట్లో ఎంత హడావుడి ఉంటుందండి, బట్టలు సర్దుకోవడం అవి ఉంటాయి కదండి. ఇంకా నేనైతే అదే పనిలో ఉన్నానండి. ఇంకా హడావుడి హడావుడి అండి. ఇలా అన్ని బట్టలు సర్దేసుకొని ముందే మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ వెళ్ళేసి బయలుదేరచ్చు. అప్పటికప్పుడు సర్దుకోవాలంటే ఏదో ఒకటి మిస్ చేస్తామండి. అందుకని ముందు రోజు మనం సర్ది పెట్టుకున్నామనుకోండి, ఇంకా ఏది కూడా మిస్ కాకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తున్నారా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇంకా నేనైతే ఫంక్షన్కి ఏ శారీ కట్టుకోవాలో అంతా దానికి సంబంధించి సెట్ అంతా కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఇలా మనం ముందే సెట్ చేసి పెట్టుకున్నామనుకోండి, అక్కడికి వెళ్ళాక హరీబరీ ఉండదండి. లేకపోతే అంతా చికాకు చికాకుగా ఉంటుంది. ఇంకా నా వరకైతే నేను సపరేట్గా ఒక బ్యాగ్లో పెట్టుకుంటానండి. మా వారికి నేను వేరే బ్యాగ్లో పెట్టేస్తాను.
నేనైతే చీరలకి మ్యాచింగ్గా బ్లౌజులు కూడా అని పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు చూపించేదైతే వర్క్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పికాక్ది డిజైన్ అనమాట. ఇంకా మొత్తము కూడా గోల్డ్ వర్క్ థ్రెడ్ అండి. ఇంకా ఇది చాలా బాగుంటుంది, హెవీ వర్క్ అనమాట. ఫ్రెండ్స్, నేనైతే రెండు బ్లౌజులు అనేది పెట్టుకున్నాను. అక్కడ మనకి ఏది కంఫర్ట్ అంటే అది వేసుకోవచ్చు కదా అన్నట్టుగా నేనైతే ముందుగా అయితే శారీకి రెండు బ్లౌజులు అన్నట్టు సెట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఇది వచ్చేసి ఒక శారీ అండి. ఇంకా గృహప్రవేశానికైతే ఈ శారీ కట్టుకుంటున్నాను. వ్రతానికి వచ్చేసి ఇంకో శారీ అండి. ఫ్రెండ్స్, ఇలా
దీంతో పాటుగా నేనైతే ఒక శారీ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక జత ఎక్స్ట్రా పెట్టుకుంటానండి. మీరు కూడా ఎప్పుడైనా బయటికి వెళ్తున్నప్పుడు మాత్రం కరెక్ట్గా కాకుండా ఖచ్చితంగా ఒక జత ఎక్స్ట్రా తీసుకుని వెళ్ళడానికి ట్రై చేయండి. మీరు చూసింది ఇది ఉప్పాడ పట్టండి. ఈ దీంతో పాటుగా బ్లౌజ్ కూడా నేను రెండు శారీస్కి మ్యాచింగ్గా ఉండే విధంగానైతే సెట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ విధంగా ఉంటే మనకి లగేజ్ కూడా తక్కువగా ఉంటుంది కదా, అందుకని రెండు శారీస్ మీదకి కూడా బ్లౌజులు ఒకే విధంగా ఉండేదాగా ఏర్పాటు చేసుకున్నానండి. మీరు చూస్తున్నది ఫ్యాన్సీ పట్టు. ఇది లైట్ గోల్డ్ కలర్కి పింక్ బార్డర్. ఇదైతే నేను వ్రతానికి కట్టుకుందామని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చూద్దాం అక్కడికి వెళ్ళాక నేను ఏది కట్టుకుంటానో నాకే తెలియదండి. ఈ విధంగా అయితే నేను అన్నీ సర్ది పెట్టుకున్నాను. మా వాడైతే ఈ ఫంక్షన్కి రాననైతే ముందే చెప్పాడండి, కానీ సడన్గా అయితే వచ్చేసాడు. ఇంకా మా వాడి బట్టలు కూడా అన్నీ సర్ది పెట్టాలి. ఇలా అయితే నైటే నేను అన్నీ సర్ది పెట్టుకున్నాను.
ఫ్రెండ్స్, హైదరాబాద్లో చిన్న షాపింగ్ కూడా ఉందండి. దాన్ని కూడా ఈ వీడియోలో నేను పెడతాను. వీడియోనైతే ఫస్ట్ నుండి చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. నా ఛానల్ మీరు ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పొద్దున్నే పూజ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేసుకుంటానండి. అలా పూజ చేయడం వల్ల ఆ రోజంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి మీరు పొద్దున్న లేవడం అలవాటు చేసుకున్నారంటే మనకి తెలియకుండానే అదే టైంకి ప్రతిరోజు మెలకువ వస్తుందండి. ఇంకా ఈ విధంగా పూజ అయిపోయింది. నేను ఇంకా మా వాళ్ళని అయితే లేపాలి. నేను రెడీ కూడా అయిపోయానండి. బయటికి వెళ్ళాలి అంటే సన్లైట్ నుంచి ప్రొటెక్షన్ తప్పనిసరి అయిపోయిందండి ప్రతి ఒక్కరికి. నేనైతే దానికోసమని ఫోటోబాన్ థర్టీ అండి. ఇది చాలా ప్రొటెక్షన్ అండి. మనకి స్కిన్కి కూడా ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. నేను చాలా రకాల ప్రోడక్ట్స్ వాడాను కానీ అంత మంచిగా అయితే అనిపించలేదండి. ఇంకా ఫైనల్గా డాక్టర్ సజెషన్ తీసుకొని అయితే ఇంకా ఈ క్రీమ్ అయితే వాడుతున్నాను. చాలా బాగుందండి. స్కిన్కి కూడా ఎట్లాంటి ప్రాబ్లం అనేది లేదు. ఇంకా జిడ్డు కూడా అసలే ఉండదు ఫ్రెండ్స్. దీని పేరు వచ్చేసి ఫోటోబాన్ థర్టీ. మీకు కావాలి అంటే ఒకసారి వాడి చూడండి, చాలా బాగుందండి ప్రోడక్ట్ మాత్రం. ఇంకా ఇది కూడా నేను సర్దేసుకుంటున్నాను. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి బట్టల కంటే ఎక్కువ ఇంపార్టెంట్ సెల్ ఫోన్లు అయిపోయాయి. దానికి సంబంధించి ఛార్జర్లు ఇవి తప్పనిసరిగా పెట్టుకోవడం అవుతుందండి. ఇంకా మనమే కాదు పిల్లలు కూడా ఇదే పని. ఈ విధంగా అయితే నేను అన్నీ సర్ది అయితే బ్యాగ్ అయితే పక్కన పెట్టానండి. ఇంకా మా వాడు వచ్చేసి అన్నీ తీసుకొని అయితే కారులో సర్దేస్తున్నారు. సో ఫైనల్గా మేమైతే హైదరాబాద్ బయలుదేరుతున్నాము. ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా దేవుడి దగ్గర దండం పెట్టుకొని వెళ్ళడం మర్చిపోమాకండి. ఇలా మేమైతే ఇంకా బయలుదేరుతున్నామండి. దారిలో అయితే బాబాయ్ వాళ్ళ కొడుకు అంటే తమ్ముడు అవుతాడండి నాకు, తాను జాయిన్ అవుతాడండి. మేమైతే పొద్దున్నే బయలుదేరుతున్నాం కాబట్టి తొందరగానే హైదరాబాద్ చేరుకుంటామని అయితే అనుకుంటున్నాను. దారిలో తమ్ముడు జాయిన్ అయ్యాడు. ఇంకా అందరం కూడా సరదాగా అయితే మేము వెళ్తున్నాము. ఫ్రెండ్స్, హైదరాబాద్లో మా వారికైతే చిన్న పర్సనల్ పని ఉందండి. దాన్ని చూసుకొని మేము ఇంటికి వెళ్ళేసరికి కాస్త లేట్ అయిద్ది అని అనుకొని ఇంకా మధ్యలో రెస్టారెంట్లోనే భోంచేసుకొని వెళ్దామని అయితే మేము డిసైడ్ అయ్యాము. చూసేదైతే చిట్యాల దగ్గర కనకదుర్గ హోటల్ అండి. చాలా బాగుంటుందండి టిఫిన్. ఇందులో మీరు ఇటు పక్కకు వెళ్తే మాత్రం తప్పనిసరిగా ఇందులో మాత్రం టిఫిన్ చేయండి. ఇంకా మేము హైదరాబాద్ వెళ్ళాము. అక్కడ వర్క్ చూసుకొని ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేసి వెళ్దామని అయితే ఇంకా వచ్చామండి. హైదరాబాద్ బిర్యానీ టేస్ట్ చూడకుండా మనం హైదరాబాద్ వచ్చినప్పుడు ఉండలేం కదా. చక్కగా కొన్ని స్టార్టర్స్ అయితే చెప్పుకున్నాము. ఇంకా అవి తినేసి ఫైనల్గా హైదరాబాద్ బిర్యానీ ఇది టేస్ట్ చూసి అయితే ఇంకా ఇంటి బాట పెట్టాము. ఫ్రెండ్స్, పారడైజ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఫైనల్గా ఇక మా మరిది వాళ్ళ ఇంటికి అయితే చేరుకున్నాము. ఇంకా ఫంక్షన్ ఇల్లు అంటే బంధువుల రావడం, హడావుడి అందరూ మీకు తెలిసిందే కదండి ఏ విధంగా ఉంటుందో. ఇంకా అదే విధంగా ఉందండి ఇల్లంతా కూడా. ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చొని ఇంకా ముచ్చట్లు పెట్టుకోవడం, ఇంకా సరదాగా నవ్వుకోవడం, ఇదంతా కూడా అందరూ కూడా భలే ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు చూస్తుంది అయితే మా మరదళ్ళండి, చక్కగా వంట చేస్తున్నారు. మా ఇళ్ళలో అయితే ఫంక్షన్ అంటే అందరం కూడా కలిసిపోతాం, తలా ఒక చెయ్యి వేసుకొని అయితే తలా ఒక పని అయితే చేస్తామండి. అలా అయితేనే కదండి ఫంక్షన్ ఎలాంటి చికాకు లేకుండా సజావుగా జరిగిపోతుంది. ఇలా ఇంకా అందరం కూడా తలా ఒక చెయ్యి వేసుకొని అన్ని పనులు అయితే చేసి పెట్టేసుకున్నామండి. వీళ్ళ గృహప్రవేశం టైం వచ్చేసి మార్నింగ్ త్రీ థర్టీకి అండి. ఇంకా పొద్దున్నే లేవాలి కాబట్టి అందరం తొందరగా పడుకొని లేద్దామని అయితే అనుకుంటున్నామండి. ఫ్రెండ్స్, మీరు చూసేదైతే గృహప్రవేశం చేసే ఇల్లు. ఇంకా మీకు ఒకసారి చూపిద్దామని అయితే ఈ చిన్న వీడియో తీశాను. మార్నింగ్ త్రీ కల్లా పూజ సామాన్లు అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టాము. ఇంకా అయ్యగారు అయితే వచ్చారు. కరెక్ట్గా వీళ్ళదైతే త్రీ థర్టీకి అండి ముహూర్తము. ఇంకా అదేవిధంగా వీళ్ళు చక్కగా త్రీ థర్టీ కల్లా గృహప్రవేశం చేసుకున్నారు. గృహప్రవేశం అంటేనే ముందుగా గుమ్మడికాయతో దిష్టి తీయడం. ఎలాంటి నరఘోష ఉన్నా కానీ గుమ్మడికాయతో దిష్టి తీయడం వల్ల దిష్టి దోషం అనేది పోతుందండి. ఇలా వీళ్ళు దిష్టి తీసిన తర్వాత గృహప్రవేశం చేసుకున్నారు. ఇంటి ఆడపడుచు మా వదిన నీళ్ళ బిందెతో అడుగుపెట్టిందండి. ఇంకా తర్వాతకి అత్తయ్య వాళ్ళ చెల్లి పిల్లలండి వీళ్ళు. వీళ్ళంతా కూడా చాలా బాగా కలిసిపోయి ఉంటారు. ఇంకా వీళ్ళంతా కూడా నీళ్ళ బిందెలతోటి ఇంట్లోకి అడుగుపెట్టారు. అయ్యగారైతే చక్కగా గడప గడపకి పూజ చేపించి కొబ్బరికాయలు అవి కొట్టిపించారు. ఇంకా ఇక్కడ కాసేపు అయిపోయింది. పూజ అంతా అయిపోయిన తర్వాత పూజా మందిరంలో ఇంకా పటాలంతా కూడా పెట్టేశారు. మాత వచ్చేసి కూడా ఇంటికి దిష్టి తీస్తున్నారండి. ఈ విధంగా పూజ అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళ కుటుంబ సభ్యులకి కూడా వీళ్ళు దిష్టి తీశారండి. వీళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా పూజ అంతా కూడా అయిపోయింది. అయ్యగారు నవగ్రహాలకి పూజ అవి కూడా చేస్తున్నారండి. గృహప్రవేశం అంటేనే ముందుగా నవగ్రహాలకి పూజ ఉంటుంది, ఇంకా దాని తర్వాత హోమం ఉంటుంది, వ్రతం ఉంటుంది. ఇదైతే అన్ని ఇళ్ళలో కామన్ కదండి. ఇంకా ఆడపడుచు అయితే పాలు పొంగిచ్చింది. ఇంకా అదంతా కూడా అయిపోయింది. అందరూ కూడా చక్కగా కూర్చున్నారు. ఇంకా పరవన్నం కూడా వండేయడం అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చాలా చక్కగా ఈ గృహప్రవేశం అయితే అయిపోయిందండి. ఎవరి పనులలో వాళ్ళైతే కూర్చొని ఎవరి ముచ్చట్లయితే వాళ్ళు పెట్టుకుంటున్నారండి. ఇంకా అఖండ దీపం అనేది ముట్టించారు. ఇంకా నవగ్రహ పూజ అయిపోయింది. హోమం అనేది స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ మీలో మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ విధంగా అయితే హోమం అయితే కూడా స్టార్ట్ అయిందండి. హోమం అయిన తర్వాత ఇంకా వ్రతం కూడా చేసుకున్నారు.
ఇలా ఎంతో భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని అయితే అందరూ కూడా విన్నారండి. ఇంకా వ్రతం తర్వాత వ్రతంలో కూర్చున్న వాళ్ళకి అందరము కూడా బట్టలు అయితే పెట్టాము. వీళ్ళు కూడా వ్రతం అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళ అందరికీ కూడా బట్టలు పెట్టారు. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్, నేనైతే ఆ వీడియో తీయలేకపోయాను. ఫ్రెండ్స్, మీకు చెప్పడం మర్చిపోయానండి. వ్రతంలో మా సిస్టర్ పాట పాడుతుందండి. తను చాలా బాగా పాట పాడుతుంది. తను శాస్త్రీయ సంగీతం నేర్పిస్తుంది ఆన్లైన్ ద్వారా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తన ఫోన్ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఒకసారి తన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ మధ్యకాలంలో మా ఇంట్లో ఫంక్షన్స్ అనేవి చాలా రోజులైందండి జరిగి. చాలా రోజుల తర్వాత అందరం కలిసాం కాబట్టి ఎవరికి వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరి మాటల్లో వాళ్ళైతే ఉన్నారండి. ఫ్రెండ్స్, అందరం ఆడవాళ్ళమైతే మేము డ్యాన్సులు కూడా వేసాము. ఆ వీడియో కూడా చిన్న క్లిప్ అయితే నేను ఈ ఇందులో యాడ్ చేశానండి. ఫ్రెండ్స్, మీకు మిస్ కాకుండా చూడండి. ఇంకా వీళ్ళందరికీ బట్టలు పెట్టిన తర్వాత ఇంకా హారతి అవి ఇస్తారు. అంత టైంకే హోమము, గృహప్రవేశము, వ్రతము అన్నీ కూడా కంప్లీట్ చేశారు.
నీరాజనం నీరాజనం జలజాక్షి మోమునకు జక్కన భుజంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం అరిది జగనమునకు అతివ నిజనాభికి నిరుడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం నీరాజనం.
విన్నారు కదండి. తిన ఫోన్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా తన్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇదంతా కూడా అయిపోయిన తర్వాత మేమైతే చక్కగా డ్యాన్స్లు అవి చేసుకున్నాము. ఇంకా లంచ్కి అయితే వెళ్ళిపోదాం. మా మరిది అయితే రకరకాల ఐటమ్స్ అనేది పెట్టించాడు. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకా మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ లంచ్ చేశాక ఎంబటే బయలుదేరామండి. దారిలో చిన్న షాపింగ్ ఉందని మీకు ముందే చెప్పాను కదా. మా వాడు షూ కావాలంటే ఇంకా దానికి సంబంధించిన షాపింగ్ అయితే ఉందండి. అది చేసుకొని ఇంకా బయలుదేరి వెళ్తుంటే పిన్ని వాళ్ళ ఇల్లు దారిలోనే ఉందండి. ఇంటికి వచ్చి వెళ్ళమంటే ఇంకా వెళ్ళామండి. సాయంత్రం అక్కడికి వెళ్ళాక స్నాక్స్ అవి తిన్నాము. ఇంకా చాయ్ తాగి ఇంకా ఖమ్మం అయితే బయలుదేరామండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఖమ్మం నుండి బయలుదేరి గృహప్రవేశం చూసుకొని మళ్ళీ ఇల్లు చేరేంత వరకు మీకు పూర్తిగా వీడియోని చూపించానని అయితే అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నేను ఇంత పెద్ద వ్లాగ్ తీయడం కూడా ఇదే ఫస్ట్ టైం. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం. Bye friends.